Nellore జిల్లా కావలి DSP కార్యాలయం ముందు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దగదర్తి మండలంలో అగ్రవర్ణాల యువకులు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిపై దాడికి నిరసనగా వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు గుంజి ప్రసన్నరాజు ఆధ్వర్యంలో డీఎస్పీ కార్యాలయాన్ని ముట్టడించారు. తన చెల్లిని ఇబ్బంది పెడుతున్న కడియాల సురేష్, బొట్టు రవిలను ప్రశ్నించినందుకు ఇర్ల ఏడుకొండలపై విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. నిందితులను ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారో చెప్పాలని డీఎస్పీని వడ్డెర సంఘం నేతలు ప్రశ్నించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కార్యాలయం వద్ద ఉధృత పరిస్థితులు నెలకొనడంతో వడ్డెర సంఘం నేతలను సర్ది చెప్పి డీఎస్పీ వెంకటరమణ నిందితులను త్వరలో అదుపులోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. డీఎస్పీ హామీతో సంతృప్తి చెందిన వడ్డెర సంఘం నేతలు ఆందోళనను విరమించారు.
బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా యొక్క వడ్డెర కులానికి సంబంధించినటువంటి ఇర్ల ఏడుకొండల పైన అతి దారుణంగా హత్య చేయడానికి ప్రయత్నం చేసి అతను చనిపోయాడు అనుకొని అతన్ని బురదలో పడేసి ఈరోజు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈ యొక్క కడియాల సురేష్. ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈరోజు జరిగి నాలుగు రోజుల పైన అవుతూ ఉంటే ఇంతవరకు కూడా ఎఫ్ఐఆర్ కట్టి ఏదో ఇదిగో మేము ఎఫ్ఐఆర్ కట్టామని చూపిస్తున్నారే తప్పితే ఇంతవరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. పైపెచ్చు ఏదైతే కడియాల సురేష్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. ఈరోజు ఒకటే తెలియజేస్తా ఉన్నాము, ఏదైతే వడ్డెర కులస్తుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే గనక ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే ఈ యొక్క ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సమైక్య వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ఎస్పీ గారి ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయకపోతే తెలియజేస్తూ ఉన్నాము. వెంటనే ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో.
ఇవి bulletin updates. Keep watching six T V.